ఇజ్రాయెల్ హమాస్ల మధ్య పోరు కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఖతార్కు చెందిన అల్ జజీరా వార్తా సంస్థపై పాలస్తీనా అధికారులు నిషేధం విధించారు. తమ భూభాగంలో రెచ్చగొట్టే ప్రచారాలు చేస్తుందనే ఆరోపణల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే అక్కడ వార్తా సంస్థలు వెల్లడించాయి. సాంస్కృతిక, అంతర్గత సమాచార శాఖలతో కూడిన ప్రత్యేక మంత్రివర్గ కమిటీ అల్ జజీరా ప్రచారాలు నిలిపివేయాలని నిర్ణయించుకుంది. తప్పుడు సమాచారం, రెచ్చగొట్టే కంటెంట్ను ప్రచారం చేయడంతో పాటు పాలస్తీనా అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నట్లు అధికారులు అయితే ఆరోపించారు. అక్కడ అమల్లో ఉన్న చట్టాలు, నిబంధనలు ఉల్లంఘించినట్లు తెలిపారు. ఈ చర్యల వల్ల ఆ వార్తా సంస్థపై నిషేధం విధిస్తున్నట్లు తెలుస్తోంది. వాటిని సరిదిద్దే వరకు జర్నలిస్టులు, ఉద్యోగులు, సిబ్బంది ఎలాంటి విధులు నిర్వహించకూడదని ఆదేశాలు జారీ చేశారు. రమల్లాలోని తమ కార్యాలయానికి ప్రసార కార్యక్రమాలు నిలిపివేయాలని ఉత్తర్వులు అందాయని ఆ వార్తా సంస్థ ఉద్యోగి ఒకరు తెలిపారు. అల్ జజీరా వార్తా సంస్థను నిషేధిస్తూ పాలస్తీనా అధికారులు తీసుకున్న ఈ నిర్ణయాన్ని హమాస్ మిలిటెంట్ సంస్థ ఖండించింది. ఈ నిర్ణయం ప్రజా హక్కులు, స్వేచ్ఛను కాలరాయడానికే పాలస్తీనా అథారిటీ ఇలాంటి ఏకపక్ష నిర్ణయం తీసుకుంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని వారిని కోరుతున్నాం. ఆక్రమణను బహిర్గతం చేయడంతో పాటు మా ప్రజల స్థిరత్వాన్ని మద్దతిచ్చే మీడియా కవరేజీని కొనసాగించడం చాలా కీలకం అని మిలిటెంట్ సంస్థ అయితే ఒక ప్రకటనలో తెలిపింది.